Hi hello welcome back to creative living. ఈరోజు నేను ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ని మీకు చూపిస్తాను. అదేంటంటే రాగి పిడికిళ్ళు. ఇది ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు, హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు కొత్తగా వెరైటీగా ఇలా ట్రై చేయొచ్చు. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ వరకు పెసర్లను వేసుకోవాలి. పెసలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ వెజిటబుల్స్ కొంచెం కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిని ఇలాగ ముద్దలాగా అయ్యేంతవరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రాగి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర పెట్టేసి అందులోకి గుంటల్లో ఇలా ఆయిల్ వేసుకొని బాగా గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి నూనె రాసుకొని ఈ రాగి పిండి ముద్దను ఒక నిమ్మకాయ సైజ్ అంత రాగి పిండి ముద్దను తీసుకొని ఇలా పిడికిళ్ళలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వేళ్ళతో ఇలా నొక్కితే ఇవి పిడికిళ్ళలాగా వస్తాయి. ఇలా వీటిని ఇక్కడ చూపించిన విధంగా ఇలా పిడికిళ్ళలాగా ఒత్తుకొని వీటిని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కింద వాటర్ పోసుకొని పైన ఇడ్లీ ప్లేట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. ఈ రాగి పిడికిళ్ళలోకి పల్లీ చట్నీ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్యాన్లో హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక చిన్న గోలీ సైజ్ అంత చింతపండును వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని బాగా మెత్తగా నలిగేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చట్నీ చేసుకొని ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకు, ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ చట్నీని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇడ్లీ కుక్కర్ మూత తెరిచి చూస్తే ఇవి బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఫోర్కుతో గుచ్చి చూస్తే పిండి అంటుకోకుండా ఉంటే ఇవి బాగా ఉడికిపోయినట్టు అర్థం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిడికిళ్ళను మనం చేసుకున్న పల్లీ చట్నీతో చాలా బాగుంటాయి. ఇవి చాలా మృదువుగా ఒక్కటి తిన్నారంటే చాలా అన్ని తినేస్తారు, అంత బాగుంటాయి ఈ రాగి పిండి పిడికిళ్ళు. ఇడ్లీల కంటే కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే చాలా అస్సలు వదిలిపెట్టరు. చూశారు కదా రాగి పిడికిళ్ళు ఎలా తయారు చేసుకోవాలో. కొత్తగా వెరైటీగా ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ని మీకు పరిచయం చేశాను. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ మీరు చూడాలనుకుంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.